బులెటిన్లో Breaking News చూస్తున్నాం. నల్గొండ చిన్న కాపర్తిలో బ్యాలెట్ పత్రాల ఘటనపై రాష్ట్ర ఎన్నికల సంఘం సీరియస్ అయింది. కలెక్టర్ ను పూర్తి స్థాయిలో నివేదికను కోరింది ఈసీ. చిన్న కాపర్తి డ్రైనేజీలో పోలైన బ్యాలెట్ పత్రాల కలకలం రేపడంతో బీఆర్ఎస్ నేతలు రిగ్గింగ్ జరిగిందంటూ ఆరోపించారు. ఇక చిట్యాల మండలం చిన్న కాపర్తి గ్రామంలోని డ్రైనేజీలో బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి కత్తెర గుర్తుకు పోలైన బ్యాలెట్లు డ్రైనేజీలో కనిపించాయి. దీంతో బీఆర్ఎస్ అభ్యర్థి రుద్రారపు భిక్షం ఎన్నికల అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. మొదటి దశ ఎన్నికల్లో నాలుగు వందల యాభై ఐదు ఓట్ల మెజారిటీతో కాంగ్రెస్ గెలుపరిచినటువంటి అభ్యర్థి గెలుపొందారు. ఇక డ్రైనేజీలో పోలైన బ్యాలెట్ పత్రాలు కనిపించడంతో రిగ్గింగ్ జరిగిందంటూ బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి ఆరోపిస్తున్నారు. ఇక విషయం తెలియడంతో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు చిరుమర్తి లింగయ్య, కంచర్ల భూపాల్ రెడ్డి చిన్నకాపర్తికి చేరుకుని ఆందోళన చేపట్టారు. ఇక ఈ ఎన్నికల్లో రిగ్గింగ్ చేశారని, ఈ ఎన్నిక చెల్లదని ఆయన డిమాండ్ చేశారు. ఈ వ్యవహారంపై విచారణకు ఆదేశించారు కలెక్టర్. ఈ ఘటనలో ఇప్పటికే స్టేజ్ టూ ఐఆర్ఓను సస్పెండ్ చేశారు జిల్లా కలెక్టర్ త్రిపాఠి. ఈ ఘటనపై నల్గొండ ఆర్టీఓను విచారణ అధికారిగా నియమించారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్,
మాధవి, నల్గొండ జిల్లా చిట్యాల మండలం చిన్నకాపర్తిలో మొదటి దశలో పూర్తయినటువంటి పోలింగ్ కి సంబంధించిన బ్యాలెట్ పత్రాలు మురిగి కాలువలో, డ్రైనేజ్ కాలువలో దర్శనమివ్వడం పట్ల ఇటు అధికార వర్గాల్లో ఒక్కసారిగా కలకలం సృష్టించిందని చెప్పవచ్చు. దీనిపైన నిన్న సాయంత్రం అక్కడ స్థానికులు గమనించి బీఆర్ఎస్ నేతలకు, అంటే ఇవన్నీ కూడా బీఆర్ఎస్ బలపరిచినటువంటి అభ్యర్థికి సంబంధించిన ఓట్లు కావడంతో అందులో క్లియర్ గా కనిపిస్తున్నాయి, కత్తెర గుర్తు మీద ఓటు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఒకే అభ్యర్థికి సంబంధించిన ఓట్లు కావడం దాదాపు నాలుగు నుంచి ఐదు వందల వరకు ఉండటంతో వీళ్ళంతా కూడా వెంబటే బీఆర్ఎస్ నేతలకు సమాచారం ఇచ్చారు. స్థానిక మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య, అదేవిధంగా కంచర్ల భూపాల్ రెడ్డి మరొక మాజీ ఎమ్మెల్యే, అదేవిధంగా మాజీ మంత్రి చేసి బైఠాయించే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ ఘటన పైన ఇటు కలెక్టర్ కూడా సీరియస్ కావడం, వెంటనే స్పందించి స్టేజ్ టూ ఆర్ఓ ఎవరైతే ఇటు బ్యాలెట్ పత్రాలను భద్రత భద్రపరచాల్సినటువంటి స్టేజ్ టూ ఆర్ఓని వెంటనే సస్పెండ్ చేస్తున్నట్టు కూడా ప్రకటించారు. మరొక వైపు విచారణకు ఇటు నల్గొండ ఆర్డీఓని అశోక్ రెడ్డిని విచారణ అధికారిగా నియమించారు. సమగ్ర విచారణ చేపట్టాలని విచారణకు ఆదేశించడం జరిగింది. అయితే ఈ ఘటన పైన ఇదంతా కూడా సోషల్ మీడియాలో రావడం, అదేవిధంగా ఇటు బీఆర్ఎస్ మాజీ మంత్రి ఎమ్మెల్యేలు కూడా ఇటు ఆ ఎన్నికల అధికారులకు, రాష్ట్ర ఎన్నికల అధికారుల దృష్టికి తీసుకుపోవడంతో రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా దీనిపైన సీరియస్ గా స్పందించింది. వెంటనే ఈ ఘటనకు సంబంధించి అసలు ఏం జరిగింది, అదేవిధంగా అసలు ఒక బ్యాలెట్ పత్రాలు భద్రతా పరంలో ఉండాల్సిన సీరియస్ అయ్యి మొత్తం దీనిపైన సమగ్ర నివేదిక ఇవ్వాలంటూ కలెక్టర్ ని ఆదేశించినట్టు తెలుస్తా ఉంది. జిల్లా ఎన్నికల అధికారిగా ఉన్నటువంటి కలెక్టర్ ఆర్డీఓని విచారణ అధికారిగా నియమించడం, స్టేజ్ టూ ఆర్ఓని సస్పెండ్ చేయడం, అదేవిధంగా సమగ్ర విచారణ అనంతరం పూర్తిస్థాయి నివేదిక ఇస్తా అని చెప్పి కూడా చెప్పినట్లయితే తెలుస్తా ఉంది. ఏదేమైనా కానీ ఈ ఘటన ఇటు అధికార వర్గాల్లో మాత్రం ఒక చర్చనీయాంశంగా మారింది. ఇంత నిర్లక్ష్యంగా ఎలా ఇస్తారో, అదేవిధంగా ఎవరైతే ఇటు కత్తెర గుర్తుకు సంబంధించిన బీఆర్ఎస్ అభ్యర్థి ఓడిపోవడానికి కూడా దాదాపు నాలుగు వందల యాభై ఐదు ఓట్లతో ఆయన ఓడిపోయారు. అదేవిధంగా అన్ని ఓట్లకు సంబంధించిన బ్యాలెట్ పత్రాలు లభ్యం కావడంతో ఇదంతా కూడా అంటే ఆ ఓట్ల ముందు కౌంటింగ్ లో తేడా రావాలి, కానీ తేడా రాకపోవడం చూస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ అభ్యర్థులు, కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళు రిగ్గింగ్ పాల్పడ్డారని బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. ఖచ్చితంగా రీపోలింగ్ నిర్వహించాలని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. Madhavi.
Right, thank you Chandrasekhar.